నమస్తే ఫ్రెండ్స్, పండగలకి ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. చక్కగా మన షాపు విజిట్ చేయండి. అమ్ముకోవడానికి కావాలంటే మనం రేట్లు తగ్గించి వీడియోలో తక్కువ రేట్లు పెట్టి హోల్సేల్ గా ఇస్తున్నా. 190 రూపాయల కాడి నుంచి 800 దాకా రకాలు ఉన్నాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ ఇదిగోండి, 399 ఫుల్ కలెక్షన్. మగ్గం వర్క్ జాకెట్, ప్లెయిన్ చీరల్లో బాందిని షుబూరి. ఇదిగోండి 750 రూపాయలు మోనా పట్టు అని వస్తుంది. కొత్త ఐటమ్ మార్కెట్ ఎక్కడ ఉండదండి. మగ్గాల మీద నేసిన మోనా పట్టు సూపర్ కలెక్షన్, కేవలం 750 రూపాయలు.
మోనా పట్టు. ఓకే.
చూడండి ధర్మవరం పట్టు లైట్ వెయిట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. 20 గ్రాములండి. మీరు ఎక్కడైనా కాటా వేసుకోండి, నాకు తెలిసి 20 గ్రాములు కూడా ఉంటుంది. మేడం కొద్దిగా చూసి చెప్పండి మేడం, ఎలా ఉందో సారీ? బరువు ఎంత ఉంది? 10 గ్రాములు ఉంటుందండి బరువు, కానీ
చూడడానికి ఏమో చూడడానికి నిండుగా ఉంది, వెయిట్ మాత్రం అస్సలు లేదు.
5000 అండి. ప్యూర్ అయితే 5000, సేమ్ టు సేమ్ దింపేశాడు.
ఓకే.
800 అండి. ఇవన్నీ బాక్సుల్లో వస్తాయి.
800.
మంగళగిరి పట్టు 1200 రూపాయలు, మనం ఇచ్చేది 550 రూపాయలు. రిచ్ పళ్ళు చాలా క్లాస్ ఉంటది. ప్యూర్ పట్టు లైట్ వెయిట్ 550.
ప్యూర్ పట్టు.
మీరు షాపు విజిట్ చేయండి, నచ్చిన మోడల్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి. మన షాప్ గుంటూరులో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఎదురుగా వైష్ణవి హోల్సేల్ మార్కెట్ బస్ స్టాండ్ నుంచి ఒక షాపు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి షాప్ నంబర్ 91, 92. ఓకేనా?
B block Raghuvanshi ఫ్యాషన్స్.
yes, అమ్ముకున్న వాళ్ళకి మన షాప్ పెట్టింది పేరు. చక్కగా రండి. 10,000 కొన్నవాళ్ళు 50,000 కొనుక్కొని వెళ్తారు. ఓకేనా? లైట్ వెయిట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
Okay.
Mona పట్టు 2000 అమ్మే చీర మనం ఎంతంటే 650 రూపాయలకి ఇస్తున్నాం. ఎస్, సెట్ వైజ్ గా తీసుకోండి, రేట్లన్నీ అందుబాటులో ఇస్తున్నాను.
650 రూపాయలు.
ఇవ్వండి పట్టు చీరలు, ఇవన్నీ పట్టు చీరలే మేడం. ఇది ధర్మవరం పట్టులో జరీ పట్టు అని వస్తుంది. లైట్ వెయిట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ 750 రూపాయలు, చాలా క్లాస్ ఉంది.
ఓకే.
వరలక్ష్మి పట్టు ఏ చీర అయినా 600. ఇవ్వండి మేడం, ఏ చీర అయినా 600.
ఈ చీరన 600.
చాలా బాగుంది ఐటము. ఇకపోతే ఈ స్టైల్లో అండి 200 రూపాయల కాడి నుంచి 500 దాకా వచ్చింది.
క్రిస్టమస్ స్పెషల్
ఈ మోడల్ 400. మీకు ఇంకా తక్కువలో కావాలంటే 250లో కూడా ఉంది.
400 ఉన్నాయి.
సేమ్ టు సేమ్ ఇలానే జెరాక్స్ ఉంటుంది. ఇది ఒరిజినల్ 60 గ్రామ్స్ ప్రేయర్ కి సంబంధించింది. క్రిస్మస్ చర్చ్ కి ప్రేయర్ కి తీసుకెళ్తున్నారు.
ఓకే.
స్టాక్ అయితే 50 చీరలు రెడీగా ఉంది.
సో మరి ఇన్ని డిజైన్స్ చూపించారు, ఒకసారి కలర్స్ వివరంగా అయితే మనం డీటెయిల్స్ చూసేద్దాము.
చక్కగా చూపిద్దామండి. మీకు ఇంకా స్టాక్లు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఏమన్నా మేడం గారు, క్రిస్మస్ అంటే అదే రోజు స్టాక్ ఉండదుగా.
అవును
పండగ అంటే పండగ రోజు స్టాక్ రాక నెల ముందు నుంచే ఫుల్ కలెక్షన్ వచ్చేస్తా ఉంటాయి.
అవును, అమ్ముకుంటా ఉంటారు.
ఈ రోజు 10,000 వచ్చింది, రేపు 10,000 అట్లా వస్తూనే ఉంటాయి. చక్కగా వాట్సాప్ పెట్టండి, ఎవ్వరు ఫోన్ చేయొద్దు, వాట్సాప్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తా. 500 కాల్స్ వస్తాయి, అందరికీ చెప్పలేం కదా. మీకు నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టండి. ఓకేనా?
ఓకే.
మోనా సిల్క్, మంగళగిరి పట్టు, వరలక్ష్మి పట్టు, ధర్మవరం పట్టు, అసలు అన్ని బాగున్నాయి ఐటమ్స్.
వీడియో చూసేద్దాం అయితే.
ఓకే మేడం, ఐటమ్ మాత్రం ఎవరు మిస్ అవద్దండి, వీడియో మొత్తం చూడండి. 1500 రూపాయల మీద ప్యూర్ మంగళగిరి పట్టు, చిన్న పిల్లలు కూడా కట్టొచ్చు. సిల్వర్ మీద మొత్తం థ్రెడ్ బుట్టాతో కాంట్రాస్ట్ మ్యాచింగ్, రిచ్ పళ్ళు. ఒక చీర ఓపెన్ చేద్దాం అంటే వైలెట్ కలర్ కాంబినేషన్ కి ఎమరాల పచ్చ.
డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ కి వచ్చి green combination, dark navy blue colour కి వచ్చేసి గాజు వన్ని కలరు, పింక్ పట్టు రాణి కలర్ కి వచ్చేసి డార్క్ పచ్చిమామిడికాయ colour, dark royal blue colour కి చెర్రీ కలర్ కాంబినేషన్ అండి.
Okay.
చిన్న పిల్లలు కట్టినా కూడా ఎంతో రిచ్ గా ఉంటది. ప్యూర్ ఐటమ్ అండి ఇది. గాజు ఉన్న కలర్ మ్యాచింగ్ చాలా అందంగా ఉంది మేడం, చాలా బాగుంది.
విత్ మనకి వచ్చరికి లావెండర్ బార్డరు.
మన షాప్ కే స్పెషల్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. స్టాక్ వచ్చింది వచ్చేటి అయిపోతున్నాయండి.
సాఫ్ట్ ఉంది మెటీరియల్, చాలా
చాలా క్లాస్ ఉందండి. వీటిలో ప్రతిదీ ఇమిటేషన్ వస్తున్నాయండి. ఇదైతే ఒరిజినల్ క్వాలిటీ చూపిస్తున్నా.
ఒరిజినల్.
కొద్దిగా బల్క్ గా కొంటా ఉంటే ఒక 50,000కి, 30,000కి, 20,000కి ఎక్కువ స్టాక్ కొంటే వాళ్ళకి ఇచ్చే రేట్ నేను చెప్తున్నా వీడియోలో. ఒక చీర అమ్మే బేరం మాత్రం కాదు, కేవలం 550 రూపాయలు. మేడం ఎలా ఉందండి మ్యాచింగ్?
ఓకే, అది చాలా మ్యాచింగ్ బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చాలా అందంగా ఉంది. చిన్నపిల్లలు కట్టినా కూడా స్టైల్ గా ఉంటది. చక్కగా మన షాపు విజిట్ చేయండి, ఎన్నో రకాలు వస్తూనే ఉంటాయి. ఈ వీడియోలో అయితే అన్ని కొత్త మోడల్సే పెడుతున్నాము.
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన రఘువంశీ ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్స్ 91, 92 బి బ్లాక్ లో అయితే ఉంటుంది. జాకెట్ ముక్కల దగ్గర నుంచి మీకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే వీరి దగ్గర అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఈ డిజైన్ ఎలా వచ్చింది అనేది ఓపెన్ పిక్ అయితే ఒకటి చూడండి. ఇదిగోండి, చాలా బాగుంది.
గ్యాప్ లేకుండా చిన్న మామిడి పిందెలతో, చిన్న చిన్న బుటాలతో చాలా క్లాస్కి ఇచ్చాడండి.
ఓకే,
ఇవి మంగళగిరిలోనే 1500 అమ్ముతున్నారు, కానీ మన మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్ తెప్పించాం. పల్లో పార్ట్, బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి బుట్టాలు వచ్చినాయి.
చాలా అందంగా ఉంది. కేవలం 550 రూపాయలు.
కేవలం 550 రూపాయలు.
బల్క్ గా కొనే రేటు మీకు అందుబాటులో ఇస్తున్నా. ఇవైతే మంచి లాభాలు తీస్తారండి. ఫంక్షన్ వేర్ కి, పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవైతే 8 కలర్స్ కాంబో ప్యాక్ అండి. 8 కలర్స్ మగ్గాల రేటుకే ఇస్తున్నా.
ఓకే,
కేవలం చీర ఎంత అండి? 550.
550 రూపాయలు.
ప్యూర్ ధర్మవరం పట్టండి, 1500. కానీ మనం ఆఫర్లు పెట్టాం, అమ్ముకునే వాళ్ళకి కేవలం 800 రూపాయలు.
కేవలం 800కే ఇస్తున్నాము.
అస్సలు బరువు ఉండదండి. మీరు కాటా వేస్తే నాకు తెలిసి ఇది 200 గ్రాములు కూడా ఉండదండి.
వావ్,
నేనైతే జెన్యున్ గా చెప్తున్నా. మంచి కలర్స్, ముద్ద జరీ బార్డర్, రిచ్ పళ్ళు. స్టాక్ వస్తుంది అయిపోతుంది. ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు.
లైట్ వెయిట్ ఉంది బాగా.
అసలు 100, నాకు తెలిసి అండి 100 గ్రాములు ఉంటుంది మేడం. అంత అందంగా ఉంది, అంత పెద్ద బార్డర్, రిచ్ పళ్ళు.
ఓకే, కానీ చూడడానికి చాలా రిచ్ లుక్ గా ఉంది. ఎంతైనా బరువు ఉంటుందేమో, రిచ్ లుక్ గా ఉంది. కానీ అసలు
నేను కూడా అంతే అండి, కిలో పైన ఉండదు అనుకున్నా, నాకు తెలిసి 100 గ్రాములు కూడా ఉంటుంది ఉండదు.
100 గ్రాములు కూడా ఉంటుందో ఉండదో బాక్సులో వస్తుంది.
ప్యూర్ ధర్మవరం పట్టు బాక్సుల్లో వస్తాయండి. 800. రాణి కలరు, ఎమరాడ పచ్చ, బచ్చల పండు colour, dark blue combination.
Okay,
చక్కగా వీడియో అంతా చూడండి. మన షాపు విజిట్ చేయండి, హోల్సేల్ గా తీసుకెళ్ళండి. అందుట్లో పండుగలు, పెళ్లిళ్ళ సీజన్ ఫుల్ కలెక్షన్ వచ్చింది. 50,000 అంటే మీ చేత గంటలో కొనిపిస్తా. ఐటమ్స్ అయితే సూపర్ ఉంది. Bottle green, నేరేడు పండు కలర్ ఎంత అందంగా ఉందో చూడండి మేడం.
okay, bottle green and వక్కపొడి కలర్. అవును, నేరేడు colour, lemon yellow combination.
నేరేడు పండు కలర్, Dark కెంపు కలర్ కాంబినేషన్.
కెంపు, కెంపు కలర్ కూడా మనకి నాచు గ్రీను.
మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. ఇప్పుడైతే షాప్ లో 70 చీరలు రెడీగా బేల్ వచ్చిందండి. స్టాక్ ఉన్నంత వరకు నేను ఇవ్వగలుగుతా. వీడియో చూస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్.
ఓకే.
ఈ షాపు గుంటూరులో ఉంటదండి. మళ్ళీ చెప్తున్నా, గుంటూరులో ఉంటది షాపు. ధర్మవరం పట్టు చీరలు ఆఫర్ అండి. ఇవి 10 రోజులు 15 రోజులు ఉంటే గొప్ప నాకు తెలిసి సరుకుంటే. ఫుల్ కలెక్షన్ వచ్చింది. ముద్ద జరీ బార్డర్ చాలా బాగుంది.
ఒక్కసారి పళ్ళు చూపిద్దాం.
పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది.
పళ్ళు బ్లౌజ్.
పెళ్లి కూతురికైనా తీసుకోవచ్చండి, అంత అందంగా ఉంది.
అవునవునవును.
వావ్, చాలా బాగుంది అసలు, మెరిసిపోతుంది.
బాగుంది కదా మేడం, దగ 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 మెరిసిపోతుంది. ఈ రేటుకి అయితే అసలు రాను కూడా రాదండి. చీర మొత్తం వస్తుంది డిజైన్ కూడా.
ఓకే,
కేవలం మనం ఇచ్చేది 800 రూపాయలు.
వెరీ నైస్, చాలా చాలా.
పండగల స్పెషల్ అండి.
అవునవును.
ధర్మవరం పట్టు 2000 రూపాయలు, 2000 ఈజీగా అమ్మచ్చు. మనం ఆఫర్లు పెట్టాం, కేవలం 800.
ఓకే,
thank you అండి. ఇంకో మోడల్స్ చూడండి చాలా ఉన్నాయి.
చూద్దాము.
భలే ఉందండి. కలవ పూల పట్టు జరీతో నేసాడండి.
కలువ పూల పట్టు,
కలవ పూల పట్టు ధర్మవరం నుంచి వచ్చింది. మొత్తం గులాబీలతో అంత ఫోటో ప్రింట్ ఎలా ఉందో అలా ఉంది. బ్లౌజ్ రెండు చేతులకి మగ్గం వర్క్, బ్యాక్ సైడ్ వీపుకి ఇస్తాడు.
మగ్గం వర్క్,
ఎక్సలెంట్ ఉంది. 1600 అండి.
1600 రూపాయలు.
1600 ఆఫర్లు పెట్టాం 750 రూపాయలు. మీరు ఎక్కడైనా కనుక్కొని రండి. నా దగ్గర తక్కువ ఐటమ్ బాగుందా, జరీ తేడా ఉందా, రిచ్ పళ్ళు ఉందా, అన్ని అందుబాటులో ఇస్తున్నా. ఈ పళ్ళు ఏంటి, బ్లౌజ్ ఏంటి అన్ని చూసుకోండి.
ఓకే, అండ్ మనకి వచ్చరికి కలువ పూల పట్టు, అండ్ మనకి వచ్చరికి పెద్ద పెద్ద ఫ్లవర్స్, అండ్ మనకి ఇన్నర్ ఇలా సెల్ఫ్ బుట్టా వస్తుంది.
శారీ అయితే
అలానే మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి బుట్టి వచ్చి, అండ్ మనకి రెండు చేతులకి నిండుగా మగ్గం వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ పళ్ళు. అలానే మనకి పట్టు చీరల ఈ థ్రెడ్ వర్క్స్ కూడా వచ్చింది అనమాట. ఎండింగ్ పార్ట్ లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. పింక్ కలరు, లైట్ సపోటా షేడు, అలానే మనకి వచ్చరికి మంచి గంధం కలరు, అలానే అరిటాకు పచ్చ, అలానే మనకి లైట్ కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి నిండు మెంతి కలరు, అండ్ మనకి లైట్ బేబీ పింక్, అసలు గోల్డ్, మనకి orange shade, and Lux green, Fanta.
Fanta colour, Lux green, అన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. 8 రంగులు వస్తాయి, 8 సూపర్ ఉంటాయి మేడం.
Wow, చాలా బాగుంది,
ఇది రెండు చేతులకి మామిడి పిందెలతో గోల్డ్ జరీతో stones meenakari work. Back side కి చూడు ఎంత చక్కగా ఇచ్చాడు మోడల్.
చాలా బాగుంది.
పట్టు జరి అండి, బ్రొకెట్ ఇచ్చాడు, హ్యాండ్స్ కి ఇచ్చాడు.
అవును.
నైస్ క్వాలిటీ అండి. ఈ యొక్క బ్లౌజే 1000 రూపాయలు తీసుకుంటారు. మనం చిరా జాకెట్ కలిపి అందుబాటులో ఇస్తున్నాం కేవలం 750 రూపాయలు.
750 రూపాయలు.
స్టాక్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి.
ఓకే.
మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే వాట్సాప్ కి వాయిస్ మెసేజ్ పెట్టండి, చక్కగా రిప్లై ఇస్తాను. ఇదైతే లేటెస్ట్ మోడల్ అండి. కలువ పూల పట్టు మార్కెట్ లో కూడా అమ్ముతున్నారు, ఓన్లీ షోరూమ్స్ లో అమ్ముతారండి. 1800 రూపాయలు, 2000 అమ్మే చీర నేను కేవలం 750 రూపాయలు అందుబాటులో ఇస్తున్నా. చాలా నైస్ అండి, అసలు మెత్తగా భలే స్మూత్ గా ఉంది. పార్టీ వేర్ కూడా తీసుకోవచ్చు, చక్కగా బాగుంటది.
పార్టీ వేర్కి, ఫంక్షన్స్ కి, పండగలకి, పెళ్లిళ్ళల్లో ఎవరైనా పెట్టుబడి పెట్టుకోవాలంటే ఇలా సెట్ అంతా తీసుకుని ముఖ్యమైన వాళ్ళకి కూడా పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట.
చాలా అందుబాటులో ఉంది, చక్కగా బెస్ట్. అందులో పెళ్లిళ్ళ సీజను, ఫెస్టివల్ ఐటమ్స్, న్యూ ఇయర్ ఉంది, క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, స్టాక్ వస్తూనే ఉన్నాయి ఐటమ్స్.
గృహ ప్రవేశాలు జరుగుతున్నాయి బాగా. ఓకే,
ఓకేనా?
నెక్స్ట్
మోనా సిల్క్ అండి, 1500.
మోనా సిల్క్. ఓకే,
లైట్ వెయిట్, బరువు ఉండదు. 750 రూపాయలు.
750 రూపాయలకే ఇస్తున్నాము. మార్కెట్లో ఎక్కడా లేనటువంటి మోనా సిల్క్, బిగ్ బోర్డర్స్.
చాలా అందుబాటులో ఉంది. బిగ్ బార్డర్ అండి. షాప్ కి విజిట్ చేయండి, ఎందుకంటే చేతి ఇట్లా పట్టుకుంటే మొత్తం ప్యాక్ చేయమంటారు. ఎన్ని చీరలు ఉంటే అన్ని చీరలు కొంటా ఉంటారు. ఆ రేటుకి ఏమీ రావండి, అందుబాటులో ఇచ్చాడు.
కిందనంతా కూడా మనకి వీవింగ్ వచ్చింది, ఇదిగోండి వీవింగ్ వచ్చింది.
చాలా బాగుంది మేడం. కింద కాపర్ ఇచ్చాడు, గోల్డ్ ఇచ్చాడు, సిల్వర్ ఇచ్చాడు. చిన్న పిల్లలు సైతం కట్టచ్చండి. 20 ఇయర్స్ శారీ కట్టచ్చు, అంత అందంగా ఇచ్చాడు.
కలర్ చార్ట్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఓకే,
మన దగ్గర తీసే కొన్ని వస్తూనే ఉన్నాయి.
బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్ ఉంది, పెద్ద బార్డర్, రెండు రకాలు ఉన్నాయి.
చిన్న బార్డర్ పెద్ద బార్డర్ రెండు ఉన్నాయండి. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగున్నాయి.
బాటిల్ గ్రీన్ కనకాంబరం షేడు, అలానే మనకి brick colour and peach colour, గంధం colour, snuff shade, very nice. Light antique finishing కి మనకి కనకాంబరం షేడ్ అయితే వచ్చింది అనమాట.
గోల్డ్ కోరా కలర్ కాంబినేషన్, కలర్స్ అయితే చాలా బాగుంటాయి.
ఇదిగోండి కూర కలర్. అన్నిటికీ మళ్ళీ డిజిటల్ కలంకారీ వచ్చి మళ్ళీ మనకి ఇన్నర్ పట్టు బుట్ట అయితే వచ్చిందండి. ఇది కూడా మనకి ద్రాక్ష రంగు, డార్క్ ద్రాక్ష కలర్ కి చాలా బాగుంది కలర్ చార్ట్ అయితే.
అవునండి, దాదాపు ఇందులో అండి 12 రంగులు పైన ఉన్నాయండి. కలర్స్ చక్కగా చూపిస్తున్నా, మీకు క్లియర్ గా అర్థం కాకపోతే వాట్సాప్ ఫోటో పెట్టమండి.
మోనా సిల్క్ మార్కెట్ లో ఎక్కడా లేనటువంటి కలెక్షన్ ఈ రోజు రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి మీరు చూస్తున్నారు.
కొత్త కలెక్షన్ ఇది, మోనా సిల్క్. పల్లో రిచ్ పల్లో బ్లౌజ్ ఉంది, శారీ బాగుంది, ఐటమ్ చాలా చక్కగా ఉంటదండి.
పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఓకే
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇదిగోండి మేడం. శారీ మొత్తం ఇలా వచ్చేసిద్దండి.
ఓకే, హ్యాండ్స్ బుట్ట వచ్చింది.
సిల్వర్ మెటాలిక్ డిజైన్, కింద కాపర్ బార్డర్.
అవును,
బయట 2000 నమ్ముతుంది ఇది. మనం కేవలం 750 రూపాయలకి ఆఫర్లు పెట్టాం మేడం.
కేవలం 750 రూపాయలు.
ప్రతి చీరండి ఇట్లా బాక్సులు వస్తాయండి. ఇట్లా జ్యువెలరీ బాక్సులు వచ్చినట్టు ప్రతిసారి ఇట్లా బాక్సులు వస్తాయి.
ఇది బాక్స్ ఐటమా? ఇది బాక్స్ ఐటమా ఇది?
బాక్స్ ఐటమ్ అండి, తక్కువ రేట్లో వచ్చింది, అందుబాటులో 750 రూపాయలు.
ఓకే ఓకే ఓకే, 750 రూపాయలు.
ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు, హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు. 20 చీరలు, 40 చీరలు, 100 చీరలు పైన కొంటున్నారు. ఇది ఒక్క ఐటమ్ కాదు, అయ్యొక ఐదు అయ్యొక ఐదు అట్లా అన్ని ఐటమ్స్ కలుపుకుంటున్నారు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళ కోసం పెట్టిన షాప్ అండి మనం, హోల్సేల్ ఇది.
Raghuvanshi fashions, Guntur, B block and shop number 91, 92, Vaishnavi complex.
Yes, Vaishnavi wholesale market, 91, 92 shop number. చక్కగా వచ్చేయండి, షాప్ లో ఏమేమి ఉంటాయి మీ కళ్ళతో చూసి తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్లోకి వెళ్దాం.
షూర్ అండి.
లైట్ వెయిట్ పట్టండి, అన్నిట్లో చిన్నపిల్లలు కట్టిన స్టైల్ గా ఉండే మోడల్. కేవలం 650 రూపాయలు.
కేవలం 650 రూపాయలు.
650 రిచ్ పళ్ళు ఫ్యాన్సీ ఐటమ్ అయితే భలే ఉందండి. సరుకు వచ్చిన వచ్చేటి అయిపోతుంది, మిస్ అవ్వద్దు. చాలా అందుబాటులో ఇస్తున్నా. ఈ పల్లో పాటు మేడం ఇది.
సో పళ్ళు
శారీ అంతా ఇట్లా ఫోటో ప్రింట్ లాగా మోడల్ గా వచ్చి సిల్వర్ జరీతో ఇచ్చాడు.
అవును వచ్చింది. మళ్ళీ ఇన్నర్ మనకి సెల్ఫ్ జెరీ వచ్చింది.
సిల్వర్ జరీతో ఫోటో ప్రింట్ లా మోడల్ గా ఎంబ్రాయిడింగ్ వర్క్ స్టైల్లో ఉందండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
చాలా అందంగా ఉందండి. ఇదంతా శారీ డిజైన్ మేడం ఇది. బాగుంది మేడం, శారీ కూడా చాలా లుకింగ్ ఉంది.
చాలా బాగుంది. అంటే ఏంటంటే గ్రాండ్ గా ఉంది.
ఇది blouse part madam.
Oh my God, blouse కూడా అదరగొట్టేశారు. చిన్న చిన్న ఫ్లవర్స్, బుట్టాలు హ్యాండ్స్ కి వచ్చినాయి.
సిల్వర్ బుట్ట, చిన్న చిన్న బుట్టాలు వచ్చి హ్యాండ్స్ వచ్చి మోడల్ చాలా బాగుంది.
బాగుంది.
కేవలం మనం ఇచ్చేది 650 రూపాయలు. ఈ రేటు 650 అందుబాటులో ఇస్తున్న పొరపాటు కూడా ఈ రేటుకి రాదండి.
650 ఏనా? బాగుంది, చాలా బాగుంది. ప్రైస్ కూడా అదిరిపోయింది. పింక్,
పింక్, పిస్తా green, lemon yellow colour, sky blue colour.
okay,
ఒక ప్యాకెట్ కి 4 కలర్స్ వస్తాయండి. ప్యాకెట్ ప్యాకెట్ కి డిజైన్స్ మారుతుంటాయి.
అదే అదే డిజైన్స్ కూడా మారుతున్నాయి.
హోల్సేల్ గా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఓకేనా? చక్కటి కలెక్షన్ మీకు ఇస్తున్నా. కేవలం మనం ఇచ్చేది 650 రూపాయలు.
650 రూపాయలు.
ఎలా ఉందండి కలెక్షన్?
అసలు చాలా బాగుంది. ప్రైస్ అదిరిపోయింది అండ్ డిజైన్ బాగుంది.
షోరూమ్స్ లోకి వెళ్ళి ఇలాంటి కలెక్షన్ చూపిమనండి, 2000 పైన అమ్ముతారు. మనం ఇచ్చేది కేవలం 650.
లక్స్ గ్రీన్ సూపర్, చాలా బాగుంది.
చాలా నైస్ ఇచ్చాడండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కి, పండగలకి, పెళ్లిళ్ళకి, మన ఇంటి ఆడపిల్లలకి మనం తీసుకోవచ్చు. మీరు మార్కెట్ ఎంక్వైరీ చేసుకుంటండి, నా దగ్గరే రూపాయి తక్కువ ఉంటుంది, మంచి క్వాలిటీలో అందుబాటులో ఇస్తాను. నేను బల్క్ గా కొన్ని రేటు మీకు అందుబాటులో పెడుతున్నా. ఓకేనా?
పెద్ద జరీ బార్డర్, గోల్డ్ బంగారంతో నేసినట్టు ఉంటదండి. 1 గ్రామ్ అని అమ్ముతున్నారు, వరలక్ష్మి పట్టు అమ్ముతున్నారు. రేటు కూడా చాలా అందుబాటులో ఇస్తుంది. ఎంతండి రేటు? 1500 రూపాయలు చీర, ఏదైనా 600 రూపాయలు.
కేవలం 600 రూపాయలు.
600 స్టాక్ అయితే 100 చీరలు వచ్చిందండి, సగం బేలు అయిపోయినాయి, ఇంకా 50 చీరలు రెడీగా ఉన్నాయి. అసలు ఎంత పెద్ద బార్డర్, మీనాకారి గోల్డ్ జరీ. ఇవ్వండి బచ్చల పండు, మెరూన్ కలరు, డార్క్ మెహందీ కలరు, ఆ పింక్ రాణి కాంబినేషన్, వైలెట్ కలరు, ఆ పింక్ లోనే మళ్ళీ ఇంకోటి బచ్చల పండు కాంబినేషన్. ఇట్లా నాది స్టాక్ ఫుల్గా ఉందండి. డిజైన్లు కలర్స్ వస్తూనే ఉంటాయి. ప్రతి డిజైన్ కి 4-4 కలర్స్ వస్తాయి. మీరు అమ్మడానికి అయితే చక్కగా రండి. తక్కువ బడ్జెట్ లో లాభాలు వచ్చేట్టు నేను చక్కగా చూపిస్తా. ప్రతి మోడల్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు చక్కగా షాప్కి వస్తే సార్ ఈ యొక్క 5, ఈ యొక్క 5, ఈ యొక్క 5 చక్కగా ఒక 20,000 కొనుక్కెళ్ళండి. మీరు పెట్టిన పెట్టుబడి తగ్గ న్యాయం చేస్తా, ఓకేనా? సార్ ఏది ఓపెన్ చేయమంటారు మేడం గారు?
ఓపెనా?
వైలెట్ ఓపెన్ చేద్దాం, బాగుంది, చాలా లుకింగ్ ఉంది.
షూర్ అండి, షూర్. ఆల్ కలర్స్ బాగున్నాయి.
ప్యూర్ 1 గ్రాము లైట్ వెయిట్, మొత్తం కొత్త కలెక్షన్ అండి, వరలక్ష్మి పట్టు. మేడం మర్చిపోయా, మార్కెట్ లో తక్కువలో కూడా వస్తున్నాయండి, 300లో వస్తుంది. అలా అక్కడ రకరకాలు ఉంటాయి. ఇదిగోండి ఇమిటేషన్ కావాలా, ఇదిగోండి 400. 400. చూస్తానికి రెండు ఒకలాగా ఉంటాయి. ఇదిగోండి అంచులు, అసలు ఈ అంచుకి ఆ అంచుకి సంబంధమే లేదు.
ఓకే ఓకే ఇది
గమనించుకొని కొనుక్కోండి, జరిగి కూడా సంబంధం లేదు. 400. ఇంకా తక్కువలో 300లో కూడా అమ్ముతున్నారు. నేను మిస్ ప్రింట్లు డ్యామేజ్ అమ్మనండి, ఫ్రెష్ స్టాక్ మంది, మంచి క్వాలిటీ. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా చక్కగా అమ్ముకునేటట్టు చూపిస్తున్నా. బా దగ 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 మెరిసిపోతుంది. ముద్ద జరీ బార్డర్, 16 ఇంచెస్ బార్డర్ అది.
మెరిసిపోతుంది.
చిన్న కమలం పూలతో వైలెట్ కలర్ మీద gold colour, silver colour, copper. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం, ఇది బ్రొకెట్ ఇచ్చాడు, బాగుంది బ్లౌజ్ అది, ఓకేనా?
బ్లౌజు,
పల్లో పార్ట్ అండి, పల్లో కూడా చాలా బాగా నీట్ గా ఇచ్చాడు.
పళ్ళు.
అమ్ముకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి, చక్కగా ఎల్లంగానే అయిపోయింది.
మనం ఇచ్చే రేటు 600.
కేవలం 600 అండి. ఇవి మా చేత్తో 1000 రూపాయలు అమ్మారు, అలాంటి కలెక్షన్ మీకు 600కి ఇస్తున్నా. తూరాభారం అయినా సరే మీకు ఫోన్ పే, గూగుల్ పే ఉంటే గనక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సార్ ఇవి ఇన్ని చీరలు, ఇవి ఇన్ని చీరలు బిల్లు పెట్టమని చెప్పండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ షాప్ ఎక్కడుంది, ఇది ఎంత రేటు, మీరు దయచేసి ఇబ్బంది, ఎందుకు జెన్యున్ గా కొనుక్కున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
చెప్పండి.
మంచోళ్ళు ఉంటారు అన్న డబ్బులు రెడీగా ఉన్నాయండి, మేము ఫోన్లు ఎత్తట్లా. ఎందుకని ఈ షాప్ ఎక్కడ ఉందండి, ఇది ఎంతకి ఇస్తారు అట్లా. దీనివల్ల ఏంటంటే అందరూ మేము ట్యాకప్ చేయలేకపోతున్నాం.
అవునవునవును.
స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి, ప్రతి కాల్కి రిప్లై ఇస్తా, ఓకేనా?
మనం ఏంటంటే స్టార్టింగ్ నుంచి చాలాసార్లు మన షాప్ ఎక్కడుంది, అడ్రస్ ఇస్తున్నాము, రేట్ చెప్తున్నాం కాబట్టి.
అందరికీ తెలుసు రఘువంశీ ఫ్యాషన్ అంటేనే గుంటూరులో ఉంటది, బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటది. Vaishnavi wholesale market, shop number 91, 92, ఓకేనా?
market. ఓకే అండి.
199 రూపాయల ప్లెయిన్ చీరల మీద షుబూరి బాందిని శారీ మొత్తం బాందిని, బ్లౌజ్ అయితే రెండు చేతులు వర్క్ ఇచ్చాడు. పొరపాటు కూడా ఈ రేటుకి రాదు. ప్యూర్ జార్జెట్, భలే ఉందండి కలెక్షన్, అందుబాటులో ఉంది.
ఓకే.
అమ్ముకున్న వాళ్ళకి
హ్యాండ్స్ కంతా కూడా మనకి కంప్లీట్ వర్క్ వచ్చింది అనమాట. అండ్ మనకి షుబూరి షేడెడ్.
చాలా బాగుంది సిల్వర్ తో గులాబీలతో ఎంబ్రాయిడింగ్ ఇచ్చి సీక్వెన్స్ వర్క్ ఇచ్చి చుట్టూతో కట్ వర్క్ ఇచ్చాడు. ఒరిజినల్ జార్జెట్ ఇచ్చాడు. మీరు మార్కెట్ లో కనుక్కుంటే ఇది చీరా జాకెట్ 550 అమ్ముతున్నారు, మనం 399కి ఇస్తున్నాం.
399 రూపాయలకి ఇస్తున్నాము.
డార్క్ నేరేడు పండు కలరు, పచ్చి మామిడికాయ colour, Navy blue, pink రాణి కాంబినేషన్.
okay.
మరి రియల్ గా కనుక చూస్తే ఎవరైనా తీసుకోవాల్సిందేనండి, అంత అందంగా ఉన్నాయి చీరలు. మెహందీ కలరు, డార్క్ గాజు అనే కలర్ కాంబినేషన్.
ఓకే.
పెట్టుబడులకైనా అమ్ముకునే వాళ్ళకైనా ఎవరికైనా సరే బంగారం ఇది. నిజం చెప్పాలంటే స్టాక్ అయితే రెడీగా వచ్చింది. మొన్న ఒక బేలు తెచ్చి అయిపోయిందండి. మొన్న ఒక వీడియోలో పెట్టాం, అయిపోయింది. ఇంకా మళ్ళీ బేలు వచ్చిన సరుకు 399.
ఓకే.
ఎంత వరకు అమ్మచ్చు అంటే 700 ఈజీగా అమ్మచ్చు. నేను చెప్పే కాదు, ఫ్యాబ్రిక్ చెప్తుంది క్వాలిటీలు. ఒకటి ఓపెన్ చేద్దాం మేడం, శారీ బాగుంది శారీ.
షూర్ అండి.
ఎందుకంటే దూరాభారం నుంచి కూడా అసలు డిజైన్ ఎలా ఉందని చెప్పి అడుగుతుంటారు.
అదే అదే అదే.
చాలా లుకింగ్ ఉంది. షుబూరి బాందిని పళ్ళు కుచ్చుళ్ళు డిజైనరీ శారీస్ స్టైలిష్ గా ఉందండి. దీని వాల్యూ మనం చెబితేనే తెలుస్తుంది. దీని 1000 కూడా అమ్మొచ్చండి, అంత క్లాస్ లుక్ గా ఉంది. బాగుంది శారీ కూడా. చూసేవాటికంటే కడితే ఇంకా బాగుంటుందండి.
అవునవును, కేవలం 399.
399 బాగా కొంటున్నారండి. స్టాక్ వచ్చిన వచ్చేటి అయిపోతుంది.
ఓకే.
క్రష్ కూడా ఇచ్చాడండి మధ్యలో వచ్చేసి, క్రష్ సిల్వర్ థ్రెడ్ దారము అఫీషియల్ గా ఇచ్చాడు శారీ కూడా.
అవును. క్రష్, అవును. అవునవును, సూపర్.
చాలా బాగుంది.
చీరలు కూడా పెద్దవి.
చాలా పెద్ద శారీస్ అండి. 5.5 మీటర్ చీర, 80 పాయింట్ పెద్ద పన్న jacket, cut work, sequence work అన్ని ఒక దాంట్లో ఇచ్చాడు. కేవలం 399. అది హోల్సేల్ రేట్ నేను చెప్పేది.
Wholesale rate.
ఒక చీరకు వచ్చి ఈ రేటు వీడియోలో పెట్టంటే నేనేం చెప్పలేనండి. మనమంతా బల్క్గా అమ్మే రేట్లు హోల్సేల్ షాపులు 10,000 కాడ నుంచి 50,000 70,000 చక్కగా కొనుక్కోవచ్చు. అన్న ఇదొక సెట్ ఇదొక సెట్ పెట్టి బిల్ రాయండి అంటే చాలు, చక్కగా హ్యాపీగా అలానే వస్తున్నారు. నేనైతే హ్యాపీ అండి వీడియోలో పెట్టినందుకు ఫుల్ సాటిస్ఫాక్షన్. ఎందుకంటే బాగానే కొంటున్నారు వచ్చి కూడా. ప్రేయర్ శారీస్ కావాలని చెప్పి వైట్ శారీస్ ఎంత మంది అడుగుతున్నారండి. తక్కువ రేటుకి తెప్పించా, మంచి క్వాలిటీ తెప్పించా. ఒరిజినల్ కస్తూరి బ్రాండ్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. 60 గ్రామ్స్ మీద డైమండ్స్ అండి. పంచదార శారీస్ అంటే వైట్ శారీ మీద వైట్ డైమండ్స్, చుట్టూతో వర్క్, పల్లో కుచ్చుళ్ళు, బ్లౌజ్ వైట్, ఇంకేం లేదండి, ఓన్లీ వైట్. స్వచ్ఛంగా ఉంటది. ప్రేయర్ కి అయితే సూపర్ గా ఉంటది. కేవలం 400 అండి క్రిస్మస్ కి.
క్రిస్టమస్కి వీటిలో కూడా ఇమిటేషన్స్ ఉన్నాయి. ఇది ఇమిటేషన్ కాదు.
అది ఇది ఒరిజినల్ కస్తూరి బ్రాండ్. దీని ఇమిటేషన్ అంటే ఏం లేదండి. 299, 299 రూపాయలు. కొద్ది పలుచుకుంటది, ఒక అర మీటర్ తగ్గింది. ఎవరు చెప్పరా ఎన్ని కాకపోతే అట్లా అమ్మేస్తారు అంతే.
ఓకే.
మనం ఇచ్చేది 6.25 మీటర్, 6.25 మీటర్ చీరా జాకెట్ 400.
ఓకే, 400 రూపాయలు.
చాలా బాగుందండి. చాలా రెస్పాన్స్ కూడా బాగుంది కస్టమర్ల దగ్గర నుంచి. మీకు ఒక 20 చీరలు కావాలా, 10 చీరలు కావాలా, 50 చీరలు కావాలా? ఇప్పుడైతే 40 చీరల బేలు వచ్చిందండి.
ఓకే.
40 చీరలు ఫుల్ స్టాక్ వచ్చినాయి. కేవలం 400 రూపాయలు. కస్తూరి బ్రాండ్ కంపెనీ, ఎవరు మిస్ అవద్దు ఫ్రెండ్.
400 రూపాయలు. ఓకే.
ఏ ఊరికైనా సరే ఫోన్ పే ద్వారా కొరియర్ పంపిస్తాను. ఎన్ని చీరలు కావాలని, ఎందుకంటే క్రిస్మస్ కి మన షాప్ తరఫున అన్ని ఇళ్లకి వెళ్లాల్సిందే. అలాంటి ఐటమ్ తెప్పించేది. మేడం ఎలా ఉంది క్వాలిటీ? బాగుందో లేదు చెప్పండి.
చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం చాలా.
ఆ రేటుకి చాలా తక్కువ అండి.
అవును.
కేవలం 400. షాప్ విజిట్ చేయండి. ఈ షాప్ గుంటూరులో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటది. వైష్ణవి wholesale market, shop number 91, 92, B block. bus Standing నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటది.
B block.
Thank you అండి. హ్యాపీ క్రిస్మస్ అడ్వాన్స్ గా చెప్తున్నా. కొత్త కొత్త రకాలు ఉన్నాయి.
Okay.
Thank you once more.